బాలాంబికేశ వైద్యే చ భవరోగహరేతి చ. ఓం నమ శివాయ. అరచేతిలో అదృష్టం కార్యక్రమానికి స్వాగతం. ఏమిటోనండి, ఎంత సంపాదించినా ఆయన ఏం మిగల్చలేదు పెద్దగా డబ్బులు. చూసేవాళ్ళు మాత్రం బ్రహ్మాండంగా సంపాదించారంటున్నారు. హైదరాబాద్లో 10 ఇళ్ళు, అమరావతి వైపు నిన్న కాక మొన్న రాజధాని అయింది కాబట్టి ఒక 5 ఇళ్ళు ఇట్లా కొనుక్కున్నారని టాకే కానీ అన్నీ అప్పులు చేసి కొన్నాడండి. మొత్తం కూడా అప్పులే. ఆయన సంపాదించింది ఏమీ లేదు, అంతా బూడిదే, ఊరికే షో చేశాడండి. ఆయన అప్పులు కనపడతాయని నిన్నగాక మొన్న కూడా ఇన్నోవా కొనుక్కున్నాడండి, కొత్తది క్రిషా ఇన్నోవా కొని వైట్ కారు కొనుక్కొని దర్జాగా తిరుగుతున్నాడండి. ఆయన ఏంటండి, ఆయన మనస్తత్వం తమాషాగా ఉంది గురువుగారు అంటారు చాలామంది. ఏమిటి, ఎందుకు ఇలా ఎందుకు చేయాల్సి వచ్చిందంటే, ఆయన చేతి వేళ్ళు ఉన్నాయి చూసారా, ఆ వేళ్ల మధ్యలో సందులు ఎక్కువ ఉన్నాయండి. అందుకే అరే చేయి చూపించనగానే చేతి వేళ్ల మధ్య సందులు ఎక్కువ ఉంటే వాడు విపరీతంగా అప్పులు చేస్తాడు. ఆహభావాలు ఎక్కువగా ఉండి ఊరికే డాంబికంగా జీవితం గడపాలని ప్రయత్నం చేస్తాడు. ఖర్చులు విపరీతంగా పెడతాడు. 100 రూపాయల నోటు ఉంటే అయ్యగారు మీ దయానంగానే ఇట్లా తీసేస్తాడు 10 మంది చూస్తున్నప్పుడు. అంటే పేదవాళ్ళకు కూడా 100 రూపాయల నోట్లేస్తాడు. అందుచేత ఈజీగా ఖర్చు చేసే స్వభావం ఉంటుంది వేళ్ల మధ్య సందులు ఎక్కువగా ఉంటే. వేళ్ళు సందులు లేకుండా కొద్దిగా లైట్గా ఉంటే మాత్రం ఆచి తూచి అడుగు వేసే స్వభావం. పశువుకు తిన్నది తృప్తి, మనిషికి దాచింది తృప్తి అనే మనోభావంతో జీవితాన్ని గడుపుతాడు. అంటే బ్యాంకు బ్యాలెన్స్ చూసుకుంటాడు, బ్యాంకులో ఏది వేస్తే బాగుంటుందనే ఆలోచన చేసి షేర్స్ చేయటం కన్నా కూడాను మ్యూచువల్ ఫండ్ కొనటం మంచిది కదా అని మ్యూచువల్ ఫండ్స్ కొని ఆమెను పెట్టేస్తాడనమాట. ఏది వేళ్ళు దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళు, సందులు లేనటువంటి వాళ్ళు. వేళ్ళు సందులు గనక ఉన్నట్లయితే వాళ్ళు అధికంగా ఖర్చు చేస్తారు సుమా అని చెప్పేసి హస్త సాముద్రికం వక్కాణిస్తోంది. నిజం ఇది. మీరు చూడండి, ఎక్కడైనా వేళ్ళన్నీ సందులు విపరీతంగా ఉన్నాయనుకోండి, అంతే. వీళ్ళ వేళ్ళు సందులు ఉన్నాయో లేదో తెలుసుకోవాలంటే వీళ్ళు భోజనానికి పిలిచి నెయ్యి పోయాలి. నెయ్యి పోస్తే చాలు చాలు అంటుంటారు. నెయ్యి కాస్త ఈ సందులో నుంచి కింద పడుతూ ఉంటాయి.
వాళ్ళు తిండి పుష్టి ఎక్కువ ఉంటుంది, ఆనందో బ్రహ్మతత్వంలో ఉంటారనమాట. ఇక దాచేది ఏమి ఉండదు, అంతా తిండే. నెయ్యి, పప్పుచారు, చక్కగా ముద్దపప్పు ఆవకాయ కలుపుకొని నెయ్యి వేసుకొని తాగిస్తుంటారు. అలాంటి పరిస్థితి ఎక్కువగా ఉంటుంది. వేళ్ల మధ్య సందుల యొక్క ప్రభావం ఇది. సందులు లేకుండా చక్కగా ఏదో కొద్దిగా సందుంటే ఆలోచన చేసి ఎప్పుడప్పుడు ఖర్చు పెడుతుంటాడు, మళ్ళీ దాచిపెట్టుకుంటుంటాడు, మళ్ళీ పొదుపు చేస్తుంటాడు. అలా ఉంటుందన్నమాట. అయితే చేతి నాలుగు వేళ్లను దగ్గరగా చేసినప్పుడు వేళ్ల మధ్య సందులు గనక లేకపోయినట్లయితే జాతకుడు క్లుప్తంగా అవసరానికి మాత్రమే వ్యయపరచువాడై చాలా జాగ్రత్తగా జీవితాన్ని గడుపుతాడు. మంచి ధనార్జన పరుడై ఉంటాడు. జీవితాంతం సుఖంగా, ధన సంపన్నంగా, సావధానంగా, కడు జాగ్రత్త కలవాడై ఉంటాడు. అవసరాలకు మాత్రమే ఖర్చు చేస్తాడు. ఇతోధిక శ్రమ చేసి డబ్బు సంపాదిస్తూ రాగల అవసరాలను కూడా దృష్టిలో పెట్టుకొని కూడబెడుతూ ఇటు వంశపరంపరాగత ఆచార వ్యవహారాలను అటు లోకాచారాలను కూడా పాటిస్తూ ఆచి తూచి ఖర్చు చేసే మనస్తత్వం ఉంటుంది. ఇంత గొప్ప విషయం ఉంటుంది వేళ్ల మధ్య సందులు గనక లేకపోతే. పిల్లలు, బంధుమిత్రులు అందరూ అనుకూలంగా ఉంటారు. కుటుంబంలో స్పర్ధలు రానివ్వరు. ప్రజాస్వామ్య పద్ధతిలోనే కాలానికి అనుగుణంగా నడుచుకుంటారు. వీరిది ఒక క్రమబద్ధమైన, నియమబద్ధమైన, నిబద్ధమైన క్రమశిక్షణతో కూడుకున్న జీవితంగా ఉంటుంది. కాబట్టి మీరు ఎవరినైనా కరచాలనం చేసినప్పుడు వాళ్ళ వేళ్ల సందులు చూసి వాళ్ళ పవర్ మనం గ్రహించవచ్చు. సందులు లేవనుకోండి, బాగా సంపాదించారు, చాలా సంతోషం అండి అనాలి. సందులు కనుక ఉంటే ఆర్భాటానికి పోయి అప్పు చేసుకుంటున్నాడు వీడు అని చెప్పేసి అనుకోవాలి. ఇది లెక్క అన్నమాట. అససాముద్రిక రీత్యా కనుక్కోవాల్సిన ముఖ్యమైన విధి విధానాలు ఇవి. పూర్వం కూడా చాలామంది ఏ చేయి చూపించని, అరే సందులు ఉన్నాయిరా ఏం సంపాదిస్తావురా అనేవాళ్ళు. అరే వీడు బాగా సంపాదిస్తాడు సందులు లేవు అనేవాడు. ఇప్పటికీ నాకు బాగా గుర్తు అన్నమాట. భవిష్యత్ అంటే భయం ఉన్నవాడే సంపాదిస్తాడండి. భవిష్యత్ అంటే భయం లేనివాడు ఏం సంపాదిస్తాడు? ఏ రోజు ఆ రోజు తినేస్తూ ఉంటాడు. అది అందుకే life is a challenge, face it అన్నారు. మరికొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు రేపటి కార్యక్రమంలో తెలుసుకుందామా? సర్వే జనా సుఖినో భవంతు.